కొడవలు పెట్టి బలిస్తారు. అంటే ఎవరిని నరుకుతారు? ఎవరున్నారు మీతో నరికించుకోవడానికి సిద్ధంగా? అంటే మేము నరికితే నరికించుకోవడానికి మేమైనా చేతులుగా గాజులు వేసుకుని ఉన్నామా? అంటే మీరు మనుషులు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకుందాం అనుకుంటున్నారా? ఏంటి మీ నైజం అనేది అర్థం కావట్లేదు ఈ రోజు కూడా. పాపం మార్కాపురం మెడికల్ కాలేజీ ఆగిపోయింది, మేము అంత పొడిచినాం ఇంత పొడిచినాం మనం తీరా చూస్తే 18% కట్టాల. ఈరోజు ఆ ప్రాజెక్టు, ఆ మెడికల్ కాలేజ్ పూర్తి చేయించాలని నేను తిరుగుతా ఉన్నా. టెండర్లు వేస్తే నరుకుతామంటాం. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళ చేస్తారు, వాళ్ళ పిచ్చోడు అనాలా, పిచ్చోడి చేతిలో రాయిందనాలా, ఏమనాలో అర్థం కావట్లేదు. అయ్యా బాబు, మీకు గవర్నమెంట్ కాలేజీల మాదిరిగా ఓపీ ఫ్రీగా చూస్తాం, 25 లక్షల వరకు ఆపరేషన్లు ఫ్రీగా చేస్తాం, 1000 మందికి ఉద్యోగాలు ఇస్తాం, 33 సంవత్సరాల పాటు అత్యాధునికమైనటువంటి పరికరాలు తెచ్చి బ్రహ్మాండమైనటువంటి ఆపరేషన్లు అన్ని కూడా ఇక్కడే చేసి పెడతాం. మీరు 50 సీట్లు ఇస్తామన్నారు, మేము 65 సీట్లు ఉచితంగా మన పేద విద్యార్థులకు ఇస్తామని చెప్పి ఆ కాలేజీ వాళ్ళు మేము చేస్తాం వస్తామంటే వాళ్ళని భయపిస్తాం. ఏం చేయాలి? ఏ రకంగా వీళ్ళను ప్రజలు నమ్ముతారు? ఏ రకంగా వీళ్ళని ప్రజలు విశ్వసిస్తారు? వీళ్ళు అభివృద్ధి కారకులా లేదంటే మార్కాపురం నాశన కారకులా అనేది కూడా మనం కూడా గమనించాలి. ఏది ఏమైనా మార్కాపురం అంటూ అభివృద్ధి ఆగదు. ఈ యొక్క ప్రాణం మీరందరూ పెట్టినటువంటి భిక్ష. మీ వల్ల, మీ ఆశీస్సుల వల్ల నాకు రెండో జన్మ వచ్చింది. ఈ జన్మను సార్థకం చేసుకోవడమే నాకున్నటువంటి ఏకైక లక్ష్యం. ఆ లక్ష్యంతోనే ఈరోజు ఒక్కొక్కటిగా పనిచేసుకుంటూ వస్తా ఉన్నా. ఈరోజు మీ అందరి దయతో మేమందరం కలిసి జిల్లా సాధించాం. మీ అందరి దయతో మేమందరం కలిసి రేపు వెలుగొండలు సాధిస్తాం. మీ అందరి దయతో రేపు మన ప్రాంతానికి మంచి కంపెనీలు తీసుకొని వస్తాం. మీ అందరి దయతో మేమందరం కలిసి రేపు మన యువతకు ఉపాధి చూపిస్తాం. మన పట్టణంలో ప్రతి ఒక్కరికి ఈ యొక్క పట్టణంలోనే ఉపాధి దొరికేటువంటి అవకాశాలు తీసుకొని వస్తాం. ఆ భగవంతుడు నాకు 10 సంవత్సరాలు బతికే ఛాన్స్ ఇస్తే అప్పుడు చూడండి ఈ మార్కాపురిని ఏ రకంగా చేసి చూపిస్తానో, ఏ రకంగా చేస్తానో అని మీ అందరికీ సవినయంగా మాటిస్తూ.